సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము నా రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మన వాళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం వేసే పన్నది బస్సు వేసే రాన్నే పన్నది పాలమూర్తి ఉత్పత్తుల పథకం రానే పన్నది కాళేశ్వరం అట్లా ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే కథ దూరాలే జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలు రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై గా ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లింస్ ఒక బాబు ఆయన కరోబారేస్తా మీరే చూడమో కరోబారే ఓటల్ పోయా సత్త పర్సెంట్ గిరిగాయము అరకు అర కేసీఆర్ యాక్కి వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి అన్ని పోయినాయి ఇంత మంచిగా నాలుగు ఎకరాలు నేను నాలుగు కోట్ల ఆ సమాకుంటుండే ఇంత ధీమా ఉంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యకపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండేది అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు యాభై ఇళ్ళలో పార్టీలు తెలితే ఓడితే ఇంత ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతా ఉన్నా గొప్ప వాళ్ళ పొంద తెలివికి నిన్న వారి పార్టీ మంది పెట్టారు అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాటింది ముప్పై శాతం మనకాటి వాడు పెట్టింది మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా అంటే పామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చి చేస్తే పార్వతి తవ్వచ్చు కూడా దీని అని మనం బదిలాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే మీరు వీళ్ళకి తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాహం చేస్తుంది ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమై తొట్టు అందరు పెండింగ్ రిటైర్ అయిన దొత్తలు పైసలు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాలయం వాళ్ళతో ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం